డ్రగ్స్ అడ్డా భారత్, అక్రమంగా తయారీ రవాణాకు స్థావరం అంటూ చూస్తా ఉన్నాం. ఇక్కడ చూడండి, ట్రంప్ ఎంత విషం కక్కుతా ఉన్నాడంటే భారత్ మీద ఆఖరికి డ్రగ్స్ అడ్డా భారత్ అంటుంది. ఇక డ్రగ్స్ గట భారత్ తయారైతే భారత్ స్థావరం కల్పిస్తా ఉంది అని చెప్పి ఇంత విషం కక్కుతా ఉన్నాడు. అంటే ప్రపంచ మార్కెట్లో భారత్ ను ఒక దోషిగా చేయాలి, వాళ్ళకి పెట్టుబడులు రావద్దు, వాళ్ళ మార్కెట్ పరంగా వాళ్ళు దెబ్బతీయాలనే కుట్రనే ఈ స్టేట్మెంట్. మరోసారి విషం చిమ్మిన donald trump, చైనా, పాక్ సహా 23 దేశాలతో జాబితా, ప్రాణాంతక ఫెంటానిల్ పాపం చైనాదే, కాంగ్రెస్ కు నివేదిక ఇచ్చిన అధ్యక్షుడు. ప్రతీకార సుంకాలు విధించిన లొంగని భారత్ పై విష ప్రచారాన్ని america ముమ్మరం చేసింది. అక్రమంగా డ్రగ్స్ ఉత్పత్తి రవాణాకు భారత్ అడ్డాగా మారిందని అధ్యక్షుడు donald trump విమర్శించారు. కాంగ్రెస్ కు తాజాగా సమర్పించిన ప్రెసిడెన్షియల్ డిటర్మినేషన్ రిపోర్ట్ లో ఆయన ఆ ఆరోపణలు చేశారు. america పౌరుల ప్రాణాలకు ముప్పుగా మారిన సింథటిక్ డ్రగ్ ఫెంటానిల్ ఉత్పత్తికి వాడే రసాయనాలను పెద్ద ఎత్తున సమకూరుస్తుందంటూ చైనాపై ట్రంప్ విరుచుకుపడ్డారంటూ చూస్తున్నాం. ఇక డ్రగ్స్ అక్రమ రవాణాకు భారత్ సహకరిస్తుంది, భారత్ స్థావరంగా మారింది. అదేవిధంగా చైనా, పాకిస్తాన్ వీళ్ళు కూడా డ్రగ్స్ తయారు చేస్తున్నారు, మా america యువతని ప్రాణాలకు ముప్పు ఉందని చెప్పి ఆయన ఇట్లా కామెంట్ చేస్తారు. అంటే ఏంది, సుంకాలు విధించాలి లొంగకపోతే ఈయన ఈ ప్రయత్నం చేస్తా ఉంటాడు. ట్రంప్ నువ్వు ఎన్ని విష ప్రచారాలు చేసినా కానీ భారత్ ఆత్మస్థైర్యం కోల్పోదు, భారత్ చాలా పటిష్టంగా ఉంటది, చాలా గౌరవంగా ఉంటది. ఇలాంటి విష ప్రచారాలు చేసి ఇలాంటి భారత్ మీద ఇట్లా విషం చెప్తే మాత్రం నష్టపోయేది నీవే ట్రంప్, నువ్వే అవమాన పాలవుతావు అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది.